ఇప్పటి వరకు కూడా అనేక పుస్తకాలతో తన మస్తకాన్ని నింపుకుని, ఆ మస్తకాన్ని మాటలతో పట్టుకుని మనందరికీ అనేక ఉదాహరణలతో అనేక సందర్భాలను సవివరంగా, సహేతుకంగా, ధర్మబద్ధంగా బోధించినటువంటి మహాజ్ఞానిగా మరి విజ్ఞులు, ప్రాజ్ఞులు, సర్వజ్ఞులు, బ్రహ్మజ్ఞులు, ధర్మజ్ఞులు, వేదజ్ఞులు, విద్వజ్ఞులు, దైవజ్ఞులు, రసజ్ఞులు శ్రీ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి సత్కారం చేయబోతున్నారు. మనం కూడా చేతులతో కరతాళ ధ్వనులు చేస్తూ ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా వీక్షిద్దాం. మరి దాంట్లో పాలు పంచుకుంటున్నటువంటి పెద్దలందరి చేతుల మీదుగా ఇప్పుడు ఈ సత్కార కార్యక్రమం జరగబోతున్నది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సత్కారం కేవలం ఈ సభా కార్యక్రమానికి మాత్రమే కాదు, ఒక జీవిత కాలంలో సాధించినటువంటి సాఫల్యానికి గుర్తుగా ఈ సన్మాన కార్యక్రమం జరుగుతుంది. పట్టు శాలువతో వారిని సత్కరించి మనస్ఫూర్తిగా వారు చేస్తున్నటువంటి సేవలు జగద్విదితమై ప్రతి ఒక్కరిలో అనేక రకాలుగా మార్పులు తీసుకురావాలని, ఆలోచనల్లోనూ ప్రవర్తనలోనూ వారి జీవితాల్లోనూ మార్పు రావాలని కోరుకుంటూ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సత్కారం ఇది. మనందరం కలిసి పాలు పంచుకుంటున్నటువంటి ఒక మహత్ కార్యం. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుని దయాతో ఇచ్చినటువంటి ఆ చక్కటి పట్టు శాలువను అలాగే చక్కటి జ్ఞాపికను వారికి అందిస్తూ ఉన్నారు ఈ సందర్భంగా. మరి వారు చిరకాలం ఒక మంచి పేరుతోటి ముందుకు సాగాలని ఇందాక అనుకోకుండా గౌరవ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు వారిని పద్మశ్రీగా సంబోధించారు. పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇంకా అనేక మంచి మంచి బిరుదులు వారికి లభించాలని, ఎందరికో వారి యొక్క వాక్కు శాశ్వతంగా వినిపించాలని, మరి అనేక సందర్భాలలో ఎటువంటి ధర్మ సందేహాలున్నా వాటిని తీర్చాలని, దైవంపై నమ్మిక, తను నడుస్తున్నటువంటి నడవడిపై, ప్రవర్తనపై ఒక చక్కటి పట్టు ఆలోచన కలగాలని, మంచి పౌరులుగా రాబోయే తరాలను తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరి వారికి ఈ సత్కారాన్ని మనం అందిస్తూ ఉన్నాం. మనందరం కూడా మరొకసారి కరతాళ ధ్వనులతో వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఇలాగే చిరకాలం మనకి అనేక ప్రవచనాలు అందిస్తూ ఉండాలని కోరుకుంటూ